నమ్మరానట్టి వానిని నమ్మరాదు, నమ్మదగువాని మితిమీరి నమ్మరాదు. తనదు స్నేహితుడొకవేళ కినిసేనేని వాడు కలగుట్టలన్నీయు బయలుబెట్టు. జీవితంలో నమ్మకము పాత్ర గురించి చెప్పే చాణక్య నీతి పద్యం ఇది. ఎవరిని నమ్మవచ్చో ఎవరిని నమ్మరాదో తెలుసుకొని స్నేహం చెయ్యాలి. నమ్మకం కుదిరి స్నేహం చేసిన మరీ ఎక్కువగా నమ్మటం కూడా మంచిది కాదు. ఎందుకంటే పూర్తిగా నమ్మిన మన లోపాలు, రహస్యాలు చెప్పామనుకోండి, ఎప్పుడైనా పరిస్థితులు మారి అతడు మనకు శత్రువు కావచ్చు. అప్పుడు తన లోపాల్ని, రహస్యాల్ని బయటపెట్టి మనకు అపకీర్తి తెస్తాడు.
సంపదలు గల్గుతరని మహాజనుల హృదయాభిమానోత్పల కోమలంబగుచు వెలయు ఆపదల నొందునప్పుడు మహామహిధరాశ్మ సంగత కర్కశంబైతనర్చు.
మంచివాడు ఎవడు? సంపదలు అధికారము ఉన్నా గాని గర్వపడకుండా పూర్వంలాగా ప్రవర్తించేవాడే మంచివాడవుతాడు, గొప్పవాడవుతాడు. అప్పుడే వికసించిన తామర పువ్వులా అందరిని ఆకట్టుకుంటున్నాడన్నమాట. ఒకవేళ ఆపదలు వచ్చినా, సంపద పోయినా నిరాశ చెందనివాడు, ధైర్యం కోల్పోనివాడు గొప్పవాడవుతాడు. గండశీలలా హృదయాన్ని దిటవు చేసుకొని ఆపదని ఎదుర్కొనే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఇవి సత్పురుషుని సహజ గుణాలు అని భర్తృహరి సంస్కృతంలో చెప్పుతే ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో చెప్పాడు.
తనదు దోసంబులారయు తప్పులెన్ను ఎగ్గులను జౌటు పాపంబులు గడించు దర్నయంబులు వెలిబుచ్చు దోసంగులెంచు శత్రువుని కంటే నాప్తుండు జగతిగలడే.
శత్రువే మనకి అసలైన ఆప్తుడంటూ బోధిస్తున్నారు నాలం కృష్ణారావు గారు. శత్రువు ఎప్పుడు మనం చేసే దోషాలను పరిశీలిస్తుంటాడు. మనం ఎక్కడ, ఎప్పుడు, ఎలా తప్పు చేశామో తెలియజేస్తుంటాడు. మనం ఎవరినైనా అవమానపరిచేలా చేసినా, మాట్లాడినా వాటిని వేలెత్తి చూపి ప్రచారం చేస్తుంటాడు. ఈ విధంగా మనల్ని అనుక్షణం వెంటాడుతూ ఉండే శత్రువు ఉండటం వలన మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. అపనిందలు, అపకీర్తి రాకుండా ప్రవర్తిస్తాం. కాబట్టి శత్రువుని ఆప్తునిగానే భావిస్తే సరి, చిక్కులే ఉండవు.